రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన trump కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇప్పటికే WHO, UNHRC నుంచి వైదొలిగిన trump ఇప్పుడు ఐసీసీపై ఆంక్షలు విధించారు. ఈ మేరకు ఇందుకు సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ పై trump సంతకం చేశారు. ఈ ఆంక్షలతో ఐసీసీ అధికారులు అమెరికాలో ప్రవేశించకుండా నిషేధం విధించారు. ఇజ్రాయిల్ ప్రధాని నెతన్యాహుపై ఐసీసీ అరెస్ట్ వారెంట్ జారీ చేయడంపై trump ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ మిత్ర దేశాలపై ఐసీసీ వ్యవహరించిన తీరు సరిగ్గా లేదంటూ ఆయన ఆంక్షలు విధించారు. trump తో నెతన్యాహు భేటీ అయిన రెండు రోజుల్లోనే ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ వెలువడడం సంచలనంగా మారింది.
అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టిన donald trump కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుంచి అంతర్జాతీయ సంస్థలపై దృష్టి పెట్టిన trump ఆంక్షలు విధిస్తూ వస్తున్నారు. ఇప్పటికే ప్రపంచ ఆరోగ్య సంస్థ, ఐరాస, మానవ హక్కుల మండలి వంటి అంతర్జాతీయ సంస్థల నుంచి వైదొలుగుతున్నట్లు ప్రకటించిన trump మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. తాజాగా అంతర్జాతీయ న్యాయస్థానంపై trump ఆంక్షలు విధించారు. ఈ మేరకు ఇందుకు సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై trump సంతకం చేశారు. ఈ ఆంక్షలతో ఐసీసీ అధికారులు అమెరికాలో ప్రవేశించకుండా వారిపై నిషేధ ఆజ్ఞలు అమలవుతాయి. అంతర్జాతీయ న్యాయస్థానానికి చెందిన అధికారులు, ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులతో పాటు కోర్టు దర్యాప్తులకు సహకరించే వారికి చెందిన ఆస్తుల్ని స్తంభింపజేయడం సహా వారి ప్రయాణాలపై నిషేధం విధించే అవకాశం ఉంది. అమెరికా, దాని మిత్రదేశం ఇజ్రాయెల్ లక్ష్యంగా ఐసీసీ నిరాధార దర్యాప్తులు చేపడుతోందని, అందుకే ఈ చర్యలకు దిగినట్లు trump వెల్లడించారు. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుతో భేటీ జరిగిన రెండు రోజుల వ్యవధిలోనే trump ఈ నిర్ణయం తీసుకున్నారు. ఐసీసీ చర్యలు ప్రమాదకర ధోరణిలో ఉన్నాయని trump ధ్వజమెత్తారు. హింస, ఆరోపణలు, అరెస్టు వంటి వాటితో అమెరికన్లను ప్రమాదంలోకి నెట్టివేస్తోందని ఆరోపించారు. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుపై అరెస్టు వారెంట్ జారీ చేసి ఐసీసీ తన అధికారాలను దుర్వినియోగం చేసిందని మండిపడ్డారు. ఇజ్రాయెల్ వ్యతిరేక గ్రూపులను, ఇరాన్ను పట్టించుకోకుండా తనను తాను రక్షించుకునే హక్కున్న ఇజ్రాయెల్పై ఐసీసీ ఆంక్షలు విధిస్తోందని విమర్శించారు. అమెరికా, ఇజ్రాయెల్ ఐసీసీలో సభ్యదేశాలు కాదని, తమపై ఐసీసీకి ఎలాంటి అధికారాలు లేవని trump స్పష్టం చేశారు. అందుకే ఈ చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. గాజాలో యుద్ధ నేరాలు, అమానుష చర్యలకు సంబంధించి ఇజ్రాయెల్ ప్రధానిపై గత ఏడాది అంతర్జాతీయ న్యాయస్థానం అరెస్టు వారెంట్ జారీ చేసింది. అయితే ఈ ఆరోపణలను ఇజ్రాయెల్ ఖండించింది. హమాస్ కమాండర్కు కూడా ఐసీసీ వారెంట్ జారీ చేసింది. నెతన్యాహుకు ఐసీసీ వారెంట్ జారీ చేయడంపై తన పాలన చివరి రోజుల్లో బైడెన్ కూడా విమర్శలు గుప్పించారు. ఇది దారుణమంటూ బైడెన్ మండిపడ్డారు. ఇజ్రాయెల్, హమాస్ మధ్య ఎలాంటి సమానత్వం లేదన్నారు. అయితే గతంలో ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా బలగాలు యుద్ధ నేరాలపై విచారణ జరుపుతున్న ఐసీసీ అధికారులపై మొదటిసారి అధ్యక్షునిగా ఉన్న సమయంలో trump ఆంక్షలు విధించారు. ఆ ఆంక్షలను జో బైడెన్ పాలనా యంత్రాంగం ఎత్తివేసింది.
ఐసీసీపై trump విధించిన ఆంక్షలను ఆ సంస్థ ఖండించింది. trump విధించిన ఆంక్షలకు వ్యతిరేకంగా నిలబడాలని తన సభ్య దేశాలను ఐసీసీ కోరింది. ఈ చర్య ఐసీసీ స్వతంత్ర నిష్పాక్షిక న్యాయ వ్యవస్థకు హాని కలిగిస్తుందని పేర్కొంది. ఐసీసీ అధికారులు అమెరికాలో అడుగు పెట్టకుండా trump నిర్ణయం తీసుకోవడంపై ఐసీసీ ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రపంచవ్యాప్తంగా వేధింపులకు, అణచివేతకు గురైన బాధితులకు ఐసీసీ అండగా ఉంటుందని, వారికి న్యాయం జరిగేంత వరకు పోరాడుతుందని తెలిపింది. న్యాయం కోసం, ప్రాథమిక మానవ హక్కుల కోసం ప్రపంచ దేశాలతో పాటు నూట ఇరవై ఐదు ఐసీసీ సభ్య దేశాలు అండగా నిలబడాలని కోరింది.